పెట్టుకొని మీ స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. సంఘ బిడ్డలను బలపరచండి. ఏ బంధకములతో బంధించబడుతున్నారు, ఏ బంధకములతో విడుదల చూడలేకపోతున్నారు, ఏ బంధకములనైనా వారికి నెమ్మది లేని వారు ఈ మహిమాన్విత వారికి విడుదల కలుగును గాక, వారికి విడుదల కలుగును గాక, వారి జీవితాలు ఆనందము అనుగ్రహించబడును గాక, వారి కుటుంబాలు క్షేమాభివృద్ధి కలిగించబడును గాక, వారి బిడ్డల క్షేమాభివృద్ధి కలుగును గాక.
బెలూన్స్ ఎగిరిపోతే కూర్చుంటారు లేకపోతే. ఇక్కడ కూర్చోండి, మీరు కదలొద్దు.
దేవా, వారి ఏ ఆర్థిక బంధకములతో అనారోగ్య బంధకములతో ఉన్నప్పటికీ, ఇరుకులు ఇబ్బందులతో ఉన్నవారు ఉన్నప్పటికీ, దేవా ప్రార్థన లేమితో ఉన్నప్పటికీ ప్రభువా, దేవా నాయన ప్రార్థనలో ఆసక్తి సరిగినప్పటికీ, ఇవన్నీ కూడా దుష్టుడి ప్రభావాన్ని వారు గ్రహించలేకపోవచ్చు.
లైవ్ ఇది. తిప్పొద్దు అయ్యారండి.
కానీ ప్రభువా, ఈ లేఖనమును బట్టి మేము నాయన ధైర్యంతో చెప్పగలుగుతున్నామయ్యా. నీ బిడ్డలు బలపరచండి. వారి రాత్రికాల సమయంలో ఈ మహిమోన్నత రాత్రిలో వారు నేను నాయన దృష్టించే విధంగా సహాయం చేయండి. తమను తాము పరిశీలన చేసుకుంటా సహాయం చేయండి. తమను తాము పరిశోధన చేసుకుంటా సహాయం చేయండి ప్రభువా. నా స్థితి ఏమిటి, నా యొక్క కుటుంబ పరిస్థితి ఏమిటి, నా యొక్క భక్తి ఎలా చేస్తున్నాను, నా దేవునికి ఉన్న సంబంధ బాంధవ్యం ఎట్లా ఉంది వారు గ్రహించుకొని సహాయం చేయండి ప్రభువా. ప్రతి ఒక్కరికి నాయన మీ ఆత్మ కార్యం వారిలో జరిగించండి. మీ ప్రభావం వారి మీద కుమ్మరించండి ప్రభువా. మీ ఆత్మ కార్యం వారిలో జరిగించండి ప్రభువా. దేవా, స్త్రీలైతే వచ్చారు ప్రభువా, పురుషులు కూడా రావడానికి, కుటుంబంలో బిడ్డలు కూడా రావడానికి, వారికి వేదనతో దేవను ఆ వేదన ఈ రాత్రికాల సమయంలో విడుదల కలిగించబడును గాక. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. మార్గంలో ఉన్నవారు నీ సన్నిధికి వచ్చే విధంగా వారికి సకాలం వారు అనుకూలపరచండి. అలాగే ప్రభా, నీకు వందనాలు. ఇతర వర్తమానించిన దైవజనులు దేవానాయన దానిని గారు బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. వారికి ఇచ్చిన భారముతో ఏ వాక్యం అయితే మనం నా హృదయంలో పెట్టామో ఆ వాక్యము సంఘములో రిసీవ్ చేసుకుంటానికి సంఘ బిడ్డలు ప్రతి ఒక్కరూ దైవజనులు కూడా ఆ వాక్యం ద్వారా బలపడటకు, దేవ తీర్చిదిద్దబడటకు, సేదరించబడటకు సహాయం చేసి మేలుతో నింపండి. మమ్మల్ని నడిపిస్తున్న నాయన దేవ ఆత్మీయ నాయకులుగా ఉండండి ఆయన ధ్యానప్రసాద్ గారు పెట్టుకొని మీ స్తోత్రాలు. వారు కూడా ప్రత్యేకమైన దినాలతో నీ సన్నిధిలో గడుపుతున్న దినములు బట్టి మీకు వందనాలు. దేవా, వారికి ఇచ్చిన మంచి ఆరోగ్యం దయచేయండి, పాస్టర్ వారి ఆరోగ్యం దయచేయండి. వారి సంఘము కూడా ఎంతో బాధ్యత భారముతో ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారు. ఈ మహిమాన్విత రాత్రిలో నిమిత్తము ఇవన్నీ కూడా మీ ఆశీర్వాదంతో మీ నడిపింపుతో జరిగిస్తున్నందుకు మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వస్తున్న దైవజనులు బట్టి మీకు వందనాలు. ఈ సమయం అంతా కూడా మీ ఆధీనంలో, మీ స్వాధీనంలో, మీ ఆత్మ సంచారంతో నింపి సహాయం చేసి దీనుడుగా నాకు ఇచ్చిన ప్రార్థన విషయాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఘనత మహిమ ప్రభావం పొందవస్తు ప్రార్థన చేస్తూ యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. కూర్చుందాం.
దైవజనులు యాబేత్ పౌలు గారి ముందుకు వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడి తర్వాత ప్రార్థన చేయాలని ప్రేమతో మనం.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ యొక్క ఈ మహిమోన్నతమైనటువంటి ఈ యొక్క రాజమండ్రి మేలుకో ప్రార్థన సహవాసము వేకపు దైవజనులైన ఈ సమయాన్ని నాకు ఇచ్చిన మా ప్రియులు, మమ్మల్ని ఎంతగానో ఆత్మీయంగా ప్రార్థనలు నడిపిస్తున్నటువంటి మా దైవజనులు దాని ప్రసాద్ గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. వేదికను అలంకరించిన అభిషేకులందరికీ కూడా వందనాలు. ఈ రాత్రి మీ మధ్యలోనికి రావడానికి ప్రభు ఎంతో కృప చూపించారు. ఈ దినం మీరందరూ మనందరం కూడా దీవించబడబోతూ ఉన్నాం. నమ్మిన వారు ఒకసారి బిగ్గరగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక పాట పాడుకుందాం. నేను ఎందుకని అనే పాట పాడుకుందాం. నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తము చే కడుగబడినందునా, యేసయ్యా నీ రక్తము చే కడుగబడినందునా, నీ అనాది ప్రణాళికలో.